హాయ్ అందరికీ, Renuka వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం ఏది తిన్నా సరే అది రుచిగానే కాదు శుచిగా కూడా ఉండాలి. అప్పుడే మనకి ఆరోగ్యంగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్లో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఫ్రెష్గా ఉన్న ఇంగ్రీడియంట్సే తెస్తున్నాను. అలాగే చాలా క్లీన్ చేస్తున్నాను అనమాట, సూపర్ క్లీన్. సో నాకు హాఫ్ కేజీ ఆర్డర్ వచ్చినా, 4 కేజీల ఆర్డర్ వచ్చినా ఇదే ప్రొసీజర్ అండి, ఎక్కడా తగ్గేది లేదనమాట. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు శుభ్రంగా వాటిపైన అన్నీ ఎక్కువగా గీరకుండా ఉబ్బెత్తుగా ఉన్న పార్ట్ మాత్రమే గీరాలి. ఎందుకంటే ప్రోటీన్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువగా గీరేస్తే కాకరకాయలు ఏమి ఉండదండి. సో అలా క్లీన్ చేసిన కాకరకాయల్ని వాటర్లో శుభ్రంగా కడిగి తడి లేకుండా బాగా పొడిగా ఆరపెట్టి ఆ తర్వాత చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే ఈ కాకరకాయల కొబ్బరి కారం నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. సో నేను తయారు చేసేది కూడా మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా వీడియో షూట్ చేస్తున్నాను. అలాగే స్వచ్ఛమైన నూనెలో వేసి చక్కగా ఫ్రై చేసి కారం తయారు చేస్తున్నానండి. మీకు ఇలా కావాలంటే తప్పకుండా స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ ఆర్డర్ మేరకు మీకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఇవే కాదండి, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, స్వీట్స్, స్నాక్స్ అన్నీ ఉన్నాయి. ఏవైనా మీ ఆర్డర్ మేరకు మాత్రమే ఫ్రెష్గా తయారు చేస్తాను, ముందే రెడీగా ఉండవు నా దగ్గర. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను చేస్తున్న చిన్ని హోమ్ ఫుడ్స్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you.